దేవునికి స్తోత్రములు. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని ఘనమైన నామాన్ని మహిమపరుస్తాం. జీవా నీవిక లేవే, వేళాయెను మేలుకోవే. జీవా నీవిక లేవే, వేళాయెను మేలుకోవే. జీవా నీవిక లేవే. ఎన్నెన్నో మేలులు కలిగెనే, ఎన్నెన్నో మేలులు కలిగెనే, యేసయ్య నీకు చూపెనే. ఎన్నెన్నో మేలులు కలిగెనే, యేసయ్య నీకు చూపెనే. ఎన్న తరముగాని ప్రేమ, ఎన్న తరముగాని ప్రేమ, ఎన్నడైనను మరువాకే. జీవా నీవిక లేవే, వేళాయెను మేలుకోవే. జీవా నీవిక లేవే. వాక్యము చదువుకుందాము. దావీదు రాసిన కీర్తన, 145వ కీర్తన, 21వ వచనం చదువుకుందాం. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం, భక్తుడైనటువంటి దావీదు దేవుని ఎడల తనకున్నటువంటి భక్తి భావాన్ని ఈ విధంగా ఆయన తెలియజేస్తూ వచ్చాడు. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును అని. అంటే దేవుడు తనకు చేసినటువంటి గొప్ప కార్యాలన్నీ ఆయన తన నోటి ద్వారా వివరించడము, స్తుతించడము, ఆరాధించడం అనేదే స్తోత్ర రూపం అన్నట్టు. కనుక ఆయనే కాకుండా నా వలనే శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామము నిత్యము సన్నుతించుదురుగాక అంటాడు. అంటే యావన్ మంది తన ప్రజలందరూ కూడా దేవుని స్తుతించాలని దావీదు మహారాజు యొక్క అభిలాష. కాబట్టి మనము దేవుని స్తుతించాలి. 146వ కీర్తన మొట్టమొదటి వచనంలో కూడా అంటాడు, యెహోవాను స్తుతించుడి. స్తుతించుట అనేదాన్ని ప్రాధాన్యత ఇవ్వకుండా ఈనాడు ప్రజలు మరి వేరే వేరే రూపములతో దేవుని ఆరాధించటం లేదు, దేవునికి కృతజ్ఞతలు తెలియజేయటం లేదు. కనుక యెహోవాను స్తుతించుడి అని 147వ కీర్తన మొదటి వచనంలోను, 148 కీర్తన మొదటి వచనంలోను ఆయన చాలా స్పష్టంగా దేవుని స్తుతించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. 148వ కీర్తన అంతా కూడా అందరూ స్తుతించాలే, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడని సర్వ సృష్టికి ఆయన హితవు పలుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. 10వ వచనంలో 148:10 అంటాడు, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి అంటారు. యెహోవాను స్తుతించుడి అని మనం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో కూడా చూస్తాం. గొప్ప స్వరము దేవుని స్తుతించుడి అని అక్కడ చెప్పబడి ఉన్నది. అంటే ఏం చేయాలి మనం? దేవునికి స్తోత్రములు, ఆరాధనలు చేయాలి. తిరిగి మనం ఈనాడు ఏమంటున్నామంటే, అక్కడ మూల భాషలో ఏమని రాయబడి ఉందంటే, దేవుని స్తుతించుడు అంటే హల్లెలూయా అని అంది. అంటే దేవుని స్తుతించుడు అంటే మన వాళ్ళందరూ హల్లెలూయా అంటున్నారు, హల్లెలూయా అంటే హల్లెలూయా అంటున్నారు. ఎవరు స్తుతించాలి మరి? దేవుని స్తుతించుడని గొప్ప స్వరం చెప్తే దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవుడు ఆరాధించబడునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పాలి. కానీ తిరిగి మనం దేవుని స్తుతించుడు అంటే మళ్ళీ దేవుని స్తుతించుడి, హల్లెలూయా అంటే హల్లెలూయా, అర్థం లేని ఆరాధనలు చేస్తున్నారు. ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదు కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈనాడు ఉదయము దేవుడు మనకిచ్చినాడు, అందును బట్టి దేవునికి స్తుతించాలి. వేకువజామున పక్షులన్నీ ఎంత చక్కగా దేవుని స్తుతిస్తున్నాయి, గొంతెత్తి పాటలు పాడుతున్నాయి, దేవుని స్మరిస్తూ ఉన్నాయి. మరి నీవు నేను పడుకుంటున్నాం, వేకువజాము లేచేటువంటి హ్యాబిట్ లేదు మనకు. తెల్లవారినాక 6 గంటలు 7 గంటల తర్వాత టీ తాగడానికి లేపితే లేస్తున్నాం. ఈ జీవం ఇచ్చినటువంటి ఈ దేవునికి, ఈ జీవాధిపతికి మనము స్తోత్రములు చెల్లించాలి కదా. అందుకే పాట మన పితరులు పాడారు, జీవా ఇకలేవే. తన శరీరానికి తన జీవానికి చెప్పుకుంటున్నాడు కీర్తనకారుడు, వేళాయను మేలుకోవే. మేల్కొనే వేళ తెల్లవారుజాము. ఆ జాము చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి ప్లెజెంట్ వాతావరణం ఉంటుంది. ప్రియులారా, ఏ దేవుడు మనకు తరతరములు ఉన్నటువంటి వాడు, యుగ యుగములకు ఆయనే మన దేవుడు, ఆయన మన రక్షకుడు. ఆయనను మనం ఎన్ని దినములు మన జీవితాంతము స్మరించినా ఆయన మేళ్ళని మనము సరిపూర్చడానికి మన జీవితం సరిపోదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు మనం వేకువజామును కీర్తన ద్వారా లేదా ఆరాధన ద్వారా స్తుతి చెల్లించడం ద్వారా దేవుని మహిమపరుస్తాం. రండి, ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. నాయన, నీవు మాకిచ్చిన జీవాన్ని బట్టి వందనాలు, నీవు మాకిచ్చినటువంటి ఆహారాన్ని బట్టి వందనాలు, మాకిచ్చినటువంటి జీవితాన్ని బట్టి వందనాలు. ప్రభువా, సర్వసృష్టి నిన్ను స్తుతిస్తుంది. నాయన, మేము మాత్రమే మర్చిపోతున్నాం. దయతో మమ్మల్ని మన్నించండి. వేకువజాములో ప్రభువా, నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని మార్చుకోమని, ప్రభువా, మా అలసత్వాన్ని తీసివేసి మెలకువని దయచేసి చైతన్యాన్ని ఇచ్చి నీ కొరకు ఈ లోకంలో స్తుతించే బిడ్డలుగా మార్చుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.